మొన్నటి వరకు గత మూడు రోజుల కిందటి వరకు జనవాడ గ్రామంలో ఈ చర్చి విషయంలో ఏదైతే ఉందో మెదక్ చర్చి, అది రోడ్డుకు రోడ్డును కబ్జా చేసే కట్టారు గతంలో. మొన్న మున్సిపల్కి సంబంధించిన రోడ్డు గ్రామ డెవలప్మెంట్ విషయంలో రోడ్డు వేస్తున్నటువంటి క్రమంలో మీరు మా జాగాలకు వచ్చి వేస్తారని వాళ్ళు క్రిస్టియన్స్ బెదిరించడం జరిగింది. సర్పంచ్ అంటే మాజీ సర్పంచ్ అక్కడ వేస్తూ పని చేస్తున్నటువంటి కాంట్రాక్టర్ మీద, అరే గతంలో నువ్వు చెప్పావు కదా, మరి ఇప్పుడు ఊరు డెవలప్మెంట్ గురించి చేస్తున్నాం కదా అని మాటలో మాటలో గొడవ జరిగింది. ఆడ జరిగింది క్రిస్టియన్ చర్చి విషయంలో జరిగింది. కానీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తెలియకుండా అక్కడ పోకముందే ఆయన ట్విట్టర్లో పోస్ట్ చేసి సంచలనాలకు గురి చేశాడు. ఎందుకు? ఇది రాజకీయం గురించి. నువ్వు చూసినావా పోయి దళిత మీద దాడి జరుగుతుంది, ఇంపరాళ్లతో కొడుతున్నాను, నువ్వు చూసినావా? దళితులు ఎవరు అక్కడ? అక్కడ జరుగుతుంది చర్చి క్రిస్టియన్ వాళ్ళతో గొడవలు జరుగుతున్నాయి. ఎవరు? ఈ ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు అడుగుతున్నారు ఏది చర్చి వాళ్ళను, ఈ ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు అడుగుతున్నారు ఏది చర్చి వాళ్ళను, అరే డెవలప్మెంట్ విషయంలో మీరు గతంలో చెప్పారు కదా అని రాళ్లతో రాడ్లతో కొడతా ఉన్నారు. ఆర్ఎస్ గుండాలు బజరంగదళ్, నువ్వు వైట్ సర్టిఫికేట్ ఇచ్చినావా వీళ్ళు బజరంగదళ కార్యకర్తలు, వీళ్ళు ఆర్ఎస్ కార్యకర్తలని? హిందూ మతము ఇది ముస్లిం మతం క్రిస్టియన్ మతం రెచ్చగొట్టి దళితుల పేరు ఏదో తీసుకొని వస్తా ఉన్నాం. దళితుల మీద ప్రేమ ఉంది, బజరంగ్ దళ్ ఆర్ఎస్ఎస్ దళితుల పైన ప్రేమ ఉంది. నువ్వు దళితులను వాడుకొని క్రిస్టియన్స్ వాళ్ళకి సపోర్ట్ చేస్తా ఉన్నావు. నువ్వు క్రిస్టియన్ యాక్చువల్లీ ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా గతం నుండి క్రిస్టియన్ని ప్రోత్సహిస్తా ఉన్నాడు. ఒకరికొకరికి కొట్టుకోవడం జరిగింది. అందులో దళితులు ఎవరు, క్రిస్టియన్ ఎవరు, ముస్లిం ఎవరు, హిందువులు ఎవరు, ఎవరు చూడలే అక్కడ రాత్రిలో. పర్టికులర్గా ఇందులో ఈ క్రిస్టియన్ మీద క్రిస్టియన్ వాళ్ళ దాడి చేశారు. పర్టికులర్గా ఇందులో ఈ క్రిస్టియన్ మీద క్రిస్టియన్ వాళ్ళ దాడి చేశారు.
చూస్తుంటే వీళ్ళు రోడ్డు వేయకుండా ఎంత బతిమలాడినా వాళ్ళు వినడం లేదు. బీసీ వాళ్ళు బీసీ వాళ్ళు సర్పంచ్, ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ మాజీ ఎంపీటీసీ కొట్లాడ తీసిండు. సర్పంచ్ అంతో ఇంతో ఒప్పుకున్నా కానీ మాజీ ఎంపీటీసీ ఆయన చేతులు కలుపుకొని మూడు పార్టీలలో బీజేపీ వాళ్ళు కూడా కలిసి ఈ దాడులు జరిపారు. ఈ ఏరియాలో గుళ్ళే ఉండాలి, చర్చిని తీసేసేయాలని ఆ కక్షతోటి కొట్టిరా. మళ్ళీ మేము ఎప్పుడు విలేజ్లో ఎప్పుడు వాళ్ళు మేము కొట్లాడలేను, అన్నిటికీ సమరాజ్యంతో ఉంటుంటిమి. వాళ్ళు ఎందుకు అంత గొడవ తీసిర్రో ఏం కక్షలో తెలివై. వనగండ్ల వానలాగా ఇంత ఇంత రాళ్ళతోటి కొడితే అందరు చిన్నపిల్లలు అనక పెద్దోళ్ళు అనక కట్టెలతోటి కర్రలతోటి ఒక్క మనిషికి ఇరవై మంది, అక్కడ త్రీ హండ్రెడ్ ఉంటే ఇక్కడ ఇరవై మంది, మళ్ళీ ఆడపిల్లలు మగ పిల్లలు.
ఇక్కడ ఫిఫ్టీ నెంబర్స్ ఉంటే అక్కడ త్రీ హండ్రెడ్ నెంబర్స్.
పూర్తిగా మా సంఘస్థులకు కూడా ఎవరికి తెలియదు ఇట్లా ఇష్యూ అవుతుందని. వాళ్ళు మతం పేరిట జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటా కొడుతుర్రు, విజిల్ వేస్తుర్రు. వీళ్ళని కొట్టేది కూడా మాకు ఎవరిని ఎక్కడ కొడుతుర్రో అర్థమవుతలేదు. ఒకరిని చూసేటకల్లా ఇంకొకరిని రక్తాలు కారుతున్నాయి. అంత ఘోరమైన పరిస్థితి. అసలు ఆ ఊళ్ళో అసలు ఆ మనుషులు ఏందో, ఆ మాది వాళ్ళు అంత అంత చుణుకలైందో అసలు ఏం అర్థం అవుతలేదు.
మాది వాళ్ళు అంటే ఇంత నీట్ లేకుండా అయిపోతుంది
దాడి చేసిన వాళ్ళు ఎవరమ్మా? అంటే ఎవరు, దేనికి దాడి చేయాల్సి వచ్చింది? కొట్టినారు ఎందుకు?
ఇదే విషయము. ఇది రోడ్డు మీది కాదు, ఇది గవర్నమెంట్ రోలు. మీకు మాదిగోళ్ళకు ఇక్కడ ఏముంది మీకు?
ఇక అనేసి వాళ్ళు బీసీ వాళ్ళు బీసీ వాళ్ళు కొట్టండి రా మాదిగోళ్ళని కొట్టుండి, వాళ్ళు ఉండొద్దు ఇక్కడ, వాళ్ళది ఇక్కడ ఏం లేదు, ఇంత పెద్ద చర్చి ఎందుకు వాళ్ళకి అనేసి అట్లా చేసిర్రు.